అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ విద్యార్థి దినోత్సవం మరియు డెబ్బై ఏడవ ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక గాంధీ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం ఏబీవీపీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచంలోనే విద్యార్థుల కోసం, జాతీయవాదం కోసం పనిచేస్తున్న ఏకైక అతిపెద్ద విద్యార్థి సంఘం ఏబీవీపీ అని, దేశంలో జాతీయ భావాలు విద్యార్థుల్లో నింపాలని మరియు అలాగే కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు దేశంలో ఉన్న విద్యారంగ సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ విద్యార్థుల శ్రేయస్సు కోసం పనిచేస్తున్న సంస్థ ఏబీవీపీ అని అన్నారు. తొమ్మిది జూలై పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఢిల్లీ యూనివర్సిటీలో నలుగురు విద్యార్థులు మరియు ప్రొఫెసర్తో ప్రారంభమైన విద్యార్థి సంఘం ఈ రోజుతో అరవై లక్షల సభ్యత్వంతో ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా కొనసాగుతుందని, విద్యార్థులను జాతీయ భావజాల దేశభక్తులుగా తీర్చిదిద్దుతూ వ్యక్తి నిర్మాణం ద్వారానే జాతీయ పునర్నిర్మాణంకై పనిచేస్తున్నామని, జాతీయ జెండా కోసం ఈ దేశం కోసం ఎంతోమంది ఏబీవీపీ కార్యకర్తలు ప్రాణత్యాగాలకు వెనకాడకుండా దేశం కోసం ధర్మం కోసం ఎన్నో ఉద్యమాలు చేశారని వారు తెలిపారు. జాతీయ స్థాయి నుండి గ్రామీణ స్థాయి వరకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముందు వరుసలో ఉండి పోరాడుతుందన్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా నా రక్తం నా తెలంగాణ అనే పేరుతో ఇరవై వేల యూనిట్ల రక్తదానం చేసి ఉద్యమానికి ఊపిరి పోసిందని మరియు అలాగే తెలంగాణ రణభేరి పేరు మీద విద్యార్థులందరినీ తెలంగాణ రాష్ట్రం కోసం ఏకం చేసిందని అన్నారు. వివేకానందుని మాట ఏబీవీపీ బాట మన ఉద్దేశంతో విద్యార్థులను సత్ప్రవర్తన దేశభక్తి వైపు మలుపుతున్న విద్యార్థి సంఘం ఏబీవీపీ అని అన్నారు. విద్యార్థులందరికీ వారు జాతీయ విద్యార్థి దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే స్వామి వివేకానంద, అంబేద్కర్, భగత్ సింగ్ కలలుగన్న ఆశయాల కోసం ఏబీవీపీ పనిచేస్తుందన్నారు. ఈ దేశం కోసం, జాతీయత కోసం పోరాడిన భరతమాత బిడ్డలని ఏబీవీపీ ఎప్పుడూ స్మరించుకొని వారి స్ఫూర్తితో విద్యార్థుల్లో దేశభక్తి, జాతీయ భావన నింపడానికి ఏబీవీపీ ఎల్లప్పుడూ పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి భీమగోని చరణ్, నగర ఉపాధ్యక్షులు రాజు, రాహుల్, నగర సంయుక్త కార్యదర్శి Anji, social media convener Bhanu, S F D convener Ruthvik, Rajesh, Santosh, నగర కార్యవర్గ సభ్యులు పూర్ణచందర్, పూర్వ కార్యకర్తలు కొత్తపల్లి అశోక్, దొడ్డి శ్రీనివాస్, బొమ్మగాని సతీష్, సంపత్ నాయక్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే స్టూడెంట్ పవర్.
యొక్క స్వాతంత్ర అనంతరం జమ్మూ కాశ్మీర్లో సుమారు అరవై వేల పైచిలుకు విద్యార్థులతోటి జాతీయ జెండాను ఎగిరేసినటువంటి ఏకైక సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. మరి ఏబీవీపీ దేనికోసం పనిచేస్తా ఉన్నది అంటే జాతీయ పునర్నిర్మాణం కోసం. ఒక వ్యక్తి నిర్మాణం ద్వారానే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమవుతుందని చెప్పి ఏబీవీపీ భావిస్తా ఉన్నది. మరి వ్యక్తి నిర్మాణం అంటే ఏదో ఒక స్కూల్లోనో ఒక రూమ్ లోనో బంధించి చేస్తే వచ్చేది కాదు. ఈ యొక్క సమాజంలో ప్రతి ఒక్క విద్యార్థి దేశం కోసం పనిచేయాలి, నా చుట్టూ ఉన్న సమాజం కోసం పనిచేయాలన్న ఆలోచన కల్పిస్తా ఉన్నది. అందులో భాగంగా కొన్ని విద్యార్థి ఉద్యమాలను తీసుకుంటున్నది. కానీ ఏబీవీపీ అంటే కేవలం విద్యార్థి ఉద్యమాలకు మాత్రమే పరిమితం కాదు. ఈరోజు తెలియజేయాలనుకున్నది ఒకటే, విద్యార్థి పరిషత్ అంటే జాతీయ పునర్నిర్మాణంలో భాగం కావడానికి అనేక మంది విద్యార్థులను జాతీయ పునర్నిర్మాణం భాగం చేస్తా ఉన్నది. కావున ఈ యొక్క విద్యార్థి పరిషత్ జెండా మోసిన మనందరం కూడా నేటి నుంచి విద్యార్థి పరిషత్ కార్యకర్తలం మనందరం కూడా మన సమాజానికి సేవ చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.